అందరికీ నమస్కారం అండి. Welcome back to my channel Prajavali. ఒక సామాన్య కుటుంబంలో పుట్టి అసామాన్య విజయాలు సాధించిన ramojirao గారి గురించి ఇప్పుడు తెలుసుకుందాం. చెరుకూరి ramojirao గారు కృష్ణా జిల్లాలోని పెదపారుపూడిలో నవంబర్ 16న 1936లో జన్మించారు. ఆయన తల్లిదండ్రులు చెరుకూరి వెంకట సుబ్బారావు, సుబ్బమ్మ. ఆయనకు ఇద్దరు అక్కలు. ఆయనకు తల్లిదండ్రులు పెట్టిన పేరు రామయ్య. తరువాత ఆయన తన పేరును ramojirao గారుగా మార్చుకున్నారు. ramojirao గారు గుడివాడ మున్సిపల్ ఉన్నత పాఠశాలలో 11వ తరగతి వరకు చదువుకున్నారు. ramojirao గారికి చదువు మీద కన్నా కళల మీద, రాజకీయాల మీద ఎక్కువ ఆసక్తి, ఆటపాటల్లోనూ చురుగ్గా ఉండేవారట. నాటి గుడివాడ కళాశాల ఇంటర్మీడియట్ BSc చదివారు ఆయన. తరువాత దీని పేరును అక్కినేని నాగేశ్వరరావు కళాశాలగా మార్చారు. ramojirao గారు తన మొదటి ఉద్యోగం చేశారు. అనంత్ అనే మలయాళీ స్థాపించిన ఒక యాడ్ ఏజెన్సీలో ఆర్టిస్ట్గా చేరారు. విజయవాడ పక్కనున్న పెనమలూరుకు చెందిన తాతినేని రమాదేవిని ఆయన 1961 ఆగస్టులో వివాహం చేసుకున్నారు. ఆయన హైదరాబాద్కు తిరిగి వచ్చి అదే ఏడాది అక్టోబర్లో margadharshi చిట్ ఫండ్ను స్థాపించారు. ఢిల్లీలో యాడ్ ఏజెన్సీ పనిచేసిన అనుభవంతో 1965లో కిరణ్ యాడ్స్ను ప్రారంభించారు. 1967 నుంచి 69 వరకు ఖమ్మం పట్టణంలో వసుంధర ఫర్టిలైజర్స్ పేరుతో ఎరువులు వ్యాపారం చేశారు. అన్నదాత పత్రికను ప్రారంభించారు. ఆ తరువాత ఫర్టిలైజర్స్ వ్యాపారాన్ని నిలిపివేశారు. 1970 నవంబర్ 23న రమాదేవి ఎండీగా ఇమేజెస్ అవుట్డోర్ అడ్వర్టైజింగ్ ఏజెన్సీని ప్రారంభించారు. దాదాపు 25 ఏళ్ల పాటు దీనికి రమాదేవి నేతృత్వంలో వహించారు. తర్వాత 1972-73లో విశాఖలో డాల్ఫిన్ హోటల్ నిర్మాణం చేపట్టారు. 1980 జూన్ 21న అది 3 స్టార్ హోటల్గా ప్రారంభమైంది. తరువాత రామోజీ ఫిలిం సిటీలో తారా సితారా హోటల్ను నిర్మించారు. మిగిలిన అన్ని వ్యాపారాల కంటే ramojirao అనగానే గుర్తొచ్చేది ఆయన పెట్టిన మీడియా సంస్థలే. ramojirao గారు 1974లో eenadu పత్రికను ప్రారంభించారు. అప్పటికే ఉన్న సాంప్రదాయ శైలికి భిన్నంగా నడపడంతో eenadu ప్రజల్లోకి బాగా వెళ్ళింది. విశాఖపట్నంలో మొదలైన పత్రిక ఆ తరువాత ఆంధ్రప్రదేశ్, తెలంగాణ పాటు తెలుగువారు ఉన్న ఇతర రాష్ట్రాలకు కూడా విస్తరించింది. ABC గణాంకాల ప్రకారం తెలుగులో ఎక్కువగా సర్క్యులేషన్ ఉన్న పత్రికగా eenadu ఎదిగింది. సినీ ప్రేమికుల కోసం 1976 అక్టోబర్ 3న సితార అనే సినీ పత్రికను ప్రారంభించారు. తరువాత 1978లో నెలలలో నవలలు, చతుర, వివిధ భాషా కథలు సమూహంగా విపులలు మానపత్రికను మొదలుపెట్టారు. తెలుగువారి వంటింటి రుచులన్నీ ప్రపంచానికి చాటుకున్న విధంగా ప్రియా ఫుడ్స్ 1980 ఫిబ్రవరి 9న ప్రారంభించారు. స్వతహాగా కళాభిమాని అయిన ramojirao గారు చిన్నతనంలో నాటకాలు, సాంస్కృతిక కార్యక్రమాల్లో పాల్గొనేవారు. ఒక సినిమాలోని అతిథిగా కూడా నటించారు.
1983 మార్చి 2న ఉషా కిరణ్ మూవీస్ సంస్థ ఏర్పాటు చేశారు. తర్వాత తొలి సినిమా శ్రీవారికి ప్రేమలేఖ మయూరి ఫిలిం డిస్ట్రిబ్యూషన్ను ప్రారంభించారు. 1995లో etv ని ప్రారంభించారు. ఆ తరువాత తెలుగులో న్యూస్ ఛానల్స్, ఇతర భాషల్లో ఛానల్స్ కూడా పెట్టారు. తరువాత పలు ఛానళ్లను నెట్వర్క్ 18కి అమ్మేశారు. ramojirao యజమాని అయినప్పటికీ eenadu సంపాదకునిగా ఆయన పేరే ఉండేది. 2019 వరకు అలానే కొనసాగింది. ఈ పత్రిక గ్రూప్ సంస్థలు తెలుగుదేశం పార్టీ అనుకూలంగా పనిచేస్తుందని తీవ్ర విమర్శలు ఆయన ఎదుర్కొన్నారు. 1983లో ఎన్టీఆర్ పార్టీ పెట్టినప్పుడు ఆయనకు eenadu పత్రిక సహకరించిందని, ఎన్టీఆర్ నుంచి చంద్రబాబుకు అధికార మార్పిడి జరిగినప్పుడు చంద్రబాబుకి సహకరించిందని పలువురు సీనియర్ పత్రికేయులు చెబుతూ ఉంటారు. ఆ క్రమంలోనే వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు జగన్ మోహన్ రెడ్డి గారు చెందిన సాక్షి పత్రిక ramojiraoపై వ్యతిరేకంగా అనేక కథనాలు ప్రకటించింది. అటు బీజేపీ నాయకత్వంలో రామోజీకి సన్నిహిత సంబంధాలు కూడా ఉండేవి. స్వయంగా ఎల్కే అద్వానీ, అమిత్ షాలు రామోజీ ఇంటికి వెళ్ళి కలిసేవారు. రామోజీని వ్యతిరేకించే పార్టీలు కూడా ఆయనకు సన్నిహితంగా ఉండేవారు. 1996 హైదరాబాద్ శివారులో ramojifilmcity ప్రారంభించారు. ఇది ప్రపంచంలోనే పెద్ద స్టూడియో కాంప్లెక్స్గా గిన్నిస్ బుక్ రికార్డులోకి ఎక్కింది. అటు బాహుబలి వంటి సినిమాల నిర్మాణం నుంచి సామాన్యులు టూరిస్టులుగా చూడటానికి వెళ్లే యాత్ర సంస్థలుగా ఈ filmcity మారిపోయింది. రామోజీ కూడా తన స్థిర నివాసాన్ని ఫిలిం సిటీలోనే ఏర్పాటు చేసుకున్నారు. దాదాపు 1600 ఎకరాల్లో విస్తరించింది ఈ filmcity. భారతదేశంలో అతిపెద్ద చిట్ ఫండ్ వ్యాపారం ఒకటైన margadharshi దాదాపు 10,000 కోట్ల టర్నోవర్తో నడుస్తున్న సంస్థ ఇది. అయితే ఈ సంస్థ చట్టపరమైన నిబంధనలు పాటించడం లేదంటూ ఉండవల్లి అరుణ్ కుమార్ కాంగ్రెస్ పార్టీ ఎంపీ హోదాలో పలు కేసులు వేశారు. అవి ఇప్పటికీ కొనసాగుతూనే ఉన్నాయి. తాజాగా ఈ ఏప్రిల్లో ఈ సంస్థ డిపాజిట్లపై విచారణ జరపాలని సూచిస్తూ హైకోర్టుకు ఆదేశాలు ఇచ్చింది సుప్రీంకోర్టు. ఈ విచారణ ఇంకా ప్రారంభం కావాల్సి ఉంది. డిపాజిట్ల సేకరణ ఆర్బీఐ నిబంధనలకు విరుద్ధంగా సాగిందని ఉండవల్లి అరుణ్ కుమార్ గారు ఈ అందరికీ డిపాజిట్లు తిరిగి చెల్లించమని margadharshi వాదనగా ఉంది. అయితే వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి సీఎం ఉన్నప్పుడు తరచుగా తమ ప్రభుత్వాన్ని ఇబ్బంది పెడుతున్న రామోజీపై కక్ష సాధింపుగా కేసు వేయించినట్లు ఆరోపణలున్నాయి. అయితే తను ఎంపీగా దిగిపోయినప్పటికీ, కాంగ్రెస్ అధికారంలో లేనప్పటికీ ఉండవల్లి అరుణ్ కుమార్ మాత్రం నిరంతరంగా ఆ కేసును కొనసాగిస్తూ వచ్చారు. వైఎస్ జగన్ ముఖ్యమంత్రిగా ఉండగా ఏపీసీఐడి కూడా margadharsiపై కేసు పెట్టి ramojiraoను విచారించింది.
అన్ని వ్యాపారాల కంటే అతి ముఖ్యమైనది eenadu, etv సంస్థలు ద్వారా తెలుగు ప్రజల నోళ్లలో నిరంతరం ఉండేవారు ramojirao గారు. భారత మీడియాను విప్లవాత్మకంగా మార్చిన దార్శనికుడు ఆయన. జర్నలిజం, ప్రపంచ సినిమాపై తన ప్రభావాన్ని చూపారు. మీడియా, ఎంటర్టైన్మెంట్ రంగాల్లో కొత్త ప్రణాళికను నెలకొల్పారు. నిబద్ధత, క్రమశిక్షణ, పట్టుదలతో పనిచేస్తూ ఎందరో జీవితాల్లో వెలుగు నింపిన ఆయన మరణం తెలుగు మీడియా రంగానికి, టీవీ పరిశ్రమకు, తెలుగు రాష్ట్రాలకు తీరని లోటు.